హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం నెల రోజులైనా సరే పాడవకుండా ఫ్రెష్గా పువ్వుల్ని ఎలా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ మల్లె పువ్వులు, సన్నజాజులు ఈ రెండింటిని అయితే తీసుకుంటున్నానండి. ఇవైతే కనుక వన్ వీక్ నుంచి టెన్ డేస్ మాత్రమే నిల్వ ఉంటాయండి. ఇవైతే కనుక నెల రోజులైతే ఉండవండి. వాటిని ఒకసారి తీసుకొని ఫ్రెష్ కవర్లో వేసుకొని దానిలో కొన్ని బియ్యం చల్లుకోవాలండి. ఆ బియ్యం చల్లడం వల్ల ఏమవుతుందంటే ఆ వాటర్ అంతా కూడా బియ్యం అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. వాటిని టైట్గా రెండు ముడులు, ఒకటి కాదండి రెండు ముడులు వేసుకొని వాటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మీకు టెన్ డేస్ అయితే ఈజీగా ఉంటాయండి. ఇది అసలే పండగల సీజన్, పువ్వుల రేట్లు అవి ఎలా ఉంటాయో మనందరికీ తెలిసిందే కదండి. బీభత్సమైన రేట్లు చెప్తూ ఉంటారనమాట. కాబట్టి మనం పండగలు స్టార్ట్ అవుతున్నాయి అన్నప్పుడు ఒక పది రోజుల ముందు నుంచి ఇలాగా స్టోర్ చేసుకున్నామంటే కనుక మనకి నెల రోజులైనా సరే పువ్వులైతే అస్సలు పాడవండి. అందులో ముఖ్యంగా చామంతి పూలు, గులాబీ పూలు ఇవైతే కనుక ఖచ్చితంగా నెల రోజులైతే నిలవ ఉంటాయండి. వాటినైనా సరే ముందు ఒక ప్లేట్లో వేసుకొని పువ్వుల్ని వాటన్నింటినీ కూడా మంచిగా ఉన్న పువ్వుల్ని మాత్రం వేరి పక్కన పెట్టుకోవాలండి. అంటే కాడల దగ్గర కానీ పువ్వులు కానీ కొంచెం నలిగిన, మెత్తబడిన, లేదంటే నలుపు వచ్చిన పువ్వులు అలాంటివి అయితే కనుక తీసి పక్కన పెట్టేసుకోవాలండి. అలాంటివన్నీ తీసేసి గట్టి పువ్వులు మాత్రమే ఒక డబ్బాలో వేసుకొని ఇలా స్టోర్ చేసుకున్నామంటే కనుక అవి ఖచ్చితంగా నెల రోజులైతే ఉంటాయండి. ఇక్కడ నేను మందార పువ్వులను చూపిస్తున్నాను కదండి. ముద్ద మందారం అయితే కనుక ఖచ్చితంగా ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ ఉంటాయండి. అదే రేఖ మందారం అయితే కనుక నిలవ ఎక్కువ ఉండవండి. అవి మాత్రం టూ త్రీ డేస్ మాత్రమే ఉంటాయండి. కాబట్టి మనం బయట పెట్టుకున్నా ఎక్కడ పెట్టినా సరే అవి అయితే రేఖ మందారం అయితే టూ త్రీ డేసే ఉంటాయండి. ఇప్పుడు నేను గులాబీ పువ్వులను కూడా స్టోర్ చేస్తున్నానండి. వాటిని కూడా మంచిగా అన్నింటినీ కూడా నల్లగా లేనివి, రేకలు ఊడిపోనివి, మంచి పువ్వులన్నీ కూడా అంటే గట్టిగా ఉండే పువ్వులు మాత్రమే ఏరి సపరేట్ చేసుకొని ఒక డబ్బా తీసుకొని దాంట్లో న్యూస్ పేపర్ని వేసుకొని మంచి పువ్వులన్నీ కూడా స్టోర్ చేసుకుంటున్నానండి. అలా మంచి పువ్వులు మాత్రమే వేసుకుంటే ఖచ్చితంగా మనకి నెల రోజులైతే నిలువ ఉంటాయండి. నేనైతే ఎప్పుడు ఫెస్టివల్స్ వచ్చినా ఈ విధంగానే స్టోర్ చేసుకుంటూ ఉంటానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఈ టిప్స్ సూట్ అయ్యాయా లేదా, అంటే మీరు ట్రై చేసిన తర్వాత సక్సెస్ అయిందో లేదో చూసి నాతో షేర్ చేసుకోండి. ఎప్పుడైనా సరే ఫెస్టివల్స్ ముందు ఇలాగ మనం ప్రిపరేషన్ చేసుకున్నామంటే మనకి కొంచెం ఖర్చు అయితే తగ్గుతూ ఉంటుందండి. ఎందుకంటే పండుగల సీజన్లో తెలుసు కదండి ఎంత రేట్లు ఉంటాయో అసలు. కాబట్టి ముందుగా నేనైతే ఎప్పుడు కూడా ఇలా సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉంటాను.